హాయ్, ఎలా ఉన్నారు? నేను మీ Phanindra. Welcome to Accessible Tech Views channel. తప్పకుండా ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ యొక్క వీడియో నచ్చితే షేర్ చేసి, లైక్ చేసి మీ యొక్క కామెంట్, ఫీడ్బ్యాక్ ద్వారా తెలియజేయండి. మనందరికీ ఎంతో ఇష్టమైన, ఎంతో ఇంపార్టెంట్ అయిన వాట్సాప్ మెసెంజర్ తన యొక్క లేటెస్ట్ అప్డేట్లో ఒక న్యూ ఫీచర్ని తీసుకొచ్చింది. అదేంటంటే డిస్అపేరింగ్ మెసేజెస్. అంటే మనం పంపిన మెసేజ్ అనేది 7 డేస్ తర్వాత ఆటోమేటిక్గా డిలీట్ అవుతుంది అనమాట, డిసపేర్ అవుతుంది. అంటే డిలీట్ అని కూడా అనలేము దీన్ని, డిసపేర్ అవుతుంది అంటే కనిపించకుండా అక్కడి నుంచి మాయమవుతుంది అన్నమాట. ఇంపార్టెంట్ అని వాట్సాప్ని ఎందుకన్నానంటే మనం ఇప్పుడు ఈ యొక్క డాక్యుమెంట్స్, ఫొటోస్ ఏం పంపుకోవాలన్నా ఇప్పుడు వాట్సాప్ అనేది చాలా ఇంపార్టెంట్గా మారింది మనకి, ప్రొఫెషనల్ లైఫ్లో కానీ పర్సనల్ లైఫ్లో కానీ. యొక్క ఫీచర్ లేటెస్ట్గా వచ్చిన అప్డేట్ ద్వారా మనకి యాడ్ అయిందండి. దీని ద్వారా మనం పర్సనల్ చాట్కి కానీ గ్రూప్కి కానీ ఈ యొక్క డిస్అపేరింగ్ మెసేజెస్ అనేవి ఆప్షన్ ఆన్ పెట్టుకుంటే 7 డేస్ తర్వాత మెసేజ్ డిసపేర్ అయిపోద్ది అక్కడి నుంచి మనం పంపింది. ఇది చాట్లో అయితే మనం ఏ కాంటాక్ట్ని అయితే డిసపేర్ మెసేజ్ పెట్టుకోవాలనుకున్నామో కాంటాక్ట్ని ఓపెన్ చేసి పెట్టుకోవచ్చు. అలాగే అవతల కాంటాక్ట్ కూడా మన కాంటాక్ట్కి ఆప్షన్ ఆన్ చేసుకోవచ్చు. గ్రూప్లో అయితే గ్రూప్ అడ్మిన్ ఈ యొక్క డిస్అపేరింగ్ మెసేజ్ అనేదాన్ని ఆన్ చేయవలసి ఉంటుంది. దీనివల్ల లాభాలు ఉన్నాయి, నష్టాలు ఉన్నాయి ఈ యొక్క ఫీచర్ వల్ల. లాభాలు ఏంటంటే మనం తరచుగా చాట్ చేసినప్పుడు ఆ యొక్క చాటింగ్ అనేది స్టాక్గా ఉంటుంది, ఎక్కువగా అయిపోతుంటుంది అనమాట. ఎక్కువగా అస్తమానం చాట్ చేసినప్పుడు ఆ చాట్ అనేది నిండిపోతూ ఉంటుంది. అస్తమానం డిలీట్ చేయాలంటే కష్టం. ఈ ఫీచర్ని ఆన్ చేసుకుంటే 7 డేస్ తర్వాత మనం చాట్ చేసుకున్నది ఆటోమేటిక్గా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. అస్తమానం క్లియర్ చేసుకుంటున్న అవసరం ఉండదు. ముఖ్యంగా దీనివల్ల నష్టాలు ఏంటంటే మనం ఒక్కొక్కసారి ఇంపార్టెంట్ మెసేజ్లు సెండ్ చేస్తూ ఉంటాం సెండర్కి, అవతల వాళ్ళకి మనం సెండ్ చేస్తూ ఉంటాం రిసీవర్కి. వాళ్ళు వాటిని చూడకపోయినా, వాటిని తమ స్టోరేజ్లోకి డౌన్లోడ్ చేసుకోకపోయినా 7 డేస్ తర్వాత అవి అక్కడి నుంచి డిసపేర్ అయిపోతాయి. రిసీవర్ వాటిని చూసినా చూడకపోయినా 7 డేస్ తర్వాత యొక్క మెసేజెస్ కానీ, ఫొటోస్ కానీ, వీడియోస్ ఇటువంటివన్నీ డాక్యుమెంట్స్ డిలీట్ అయిపోతాయి. అలా కాకుండా మనం ఏమన్నా వీడియోస్, ఫొటోస్, డాక్యుమెంట్స్ వంటివి పంపినప్పుడు వాళ్ళు ఒకసారి ఓపెన్ చేసి పెట్టుకుంటే వాటిని స్టోరేజ్లోకి వెళ్ళిపోతే అవి అక్కడి నుంచి డిసపేర్ కావు. అలాగే మనం పంపిన మెసేజెస్ని వాళ్ళు ఎవరికైనా ఫార్వర్డ్ షేర్ చేసినా అవి అక్కడే ఉంటాయి, అవి డిసపేర్ కావు.
మనం ఏమైనా ఇంపార్టెంట్ మెసేజ్లు అటువంటివి వచ్చినప్పుడు ఈ యొక్క ఫీచర్ ఆన్లో ఉంటే వాటిని స్క్రీన్ షాట్ తీసి సేవ్ చేసుకోవడం మంచిది. అంటే క్లుప్తంగా చెప్పాలంటే మనం ఎవరికైనా డిసపియర్ ఆన్ చేసి వాళ్ళకి మెసేజ్ పంపినప్పటికీ వాళ్ళు కూడా ఆ యొక్క ఆప్షన్ ఎంచుకుంటే మెసేజెస్ అనేవి డిసపియర్ అయిపోతాయి. వెంటనే వాళ్ళు మనం పంపిన దాన్ని ఎవరికైనా పంపితే, షేర్ చేసినా లేకపోతే ఫార్వర్డ్ చేసినా అవి అక్కడి నుంచి అయితే డిలీట్ కావు, అక్కడ అలాగే ఉండిపోతాయి. ప్రస్తుతం దీని యొక్క టైం పీరియడ్ అనేది 7 డేస్ ఇచ్చారు. తర్వాత అప్డేట్లో దాన్ని పెంచుకోవడం తగ్గించుకోవడం టైం కూడా ఇస్తారేమో తర్వాత అప్డేట్లో. వాట్సాప్ అనేది నిరంతరం నూతన వరవళ్ళను అలవర్చుకుంటూనే ఉంటుంది. ఈ ఆప్షన్ని మనం ఎలా ఎనేబుల్ డిసేబుల్ చేసుకోవాలో ఒకసారి చూద్దాం.
App screen. Page 3 of 10.
WhatsApp తీసుకుందాం.
WhatsApp.
WhatsApp తీసుకుని ఏదైనా ఒక కాంటాక్ట్ని సెలెక్ట్ చేసుకుందాం.
WhatsApp. Search. Calls. Search. Calls. Search. Search. Edit box. Showing English. India.
నా యొక్క సెకండరీ నెంబర్ని ఒకసారి సెర్చ్ చేస్తున్నాను.
QWERTY. Keyboard. Capital M. Capital M. T. Y. Y. Space.
ఈ యొక్క Gboard update అయ్యాక కొంచెం ఇబ్బందిగా ఉంది.
Space.
మనం టైప్ చేసిన క్యారెక్టర్స్ని వర్డ్స్ని చదవట్లేదు సరిగ్గా.
Myself 60 13 10 19.
ఇలా ఓపెన్ చేసాం కదా,
English. India. Q W. Myself 60 13. Last seen today at 1:31 p.m.
మనం ప్రొఫైల్ పిక్చరు లాస్ట్ సీన్ చూడటానికి పైన నొక్కుతాం కదా ప్రొఫైల్ మీద, అక్కడ నొక్కుతున్నాను.
Myself 60 13. Left. Contact info. Myself 60 13. No. List. 3 items. Media. Links. And docs. 52. Photo button. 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 Mute notifications.
Options వస్తాయి కదా, profile picture ఇవన్నీ,
Photo. Media. Photo. Mute notifications. Custom notifications. Media visibility. Disappearing messages off.
Media visibility కింద disappearing messages అనేవి ఉన్నాయి.
Media visibility. Disappearing messages off.
అవి డిఫాల్ట్గా ఆఫ్లో ఉంటాయి. దాని మీద మనం ట్యాప్ చేస్తే ఈ విధంగా వస్తుంది.
Disappearing messages. Navigate up. Turning on this setting will make new messages disappear from this chat after 7 days. Recipients can still save these messages elsewhere. Learn more.
అంటే ఈ యొక్క ఆప్షన్ మనం ఎనేబుల్ చేసుకుంటే రిసిపియన్స్ యొక్క మెసేజ్ని 7 డేస్ తర్వాత కోల్పోతారు. వాళ్ళు ఎక్కడైనా స్క్రీన్ షాట్ తీసుకున్నా లేకపోతే వేరే కాంటాక్ట్లు కానీ గ్రూపులు కానీ ఫార్వర్డ్ చేసినా అలాగే ఉంటాయి అని చెప్తుంది. తర్వాత రైట్కి స్వైప్ చేస్తున్నాను.
Learn more. Disappearing messages. Not ticked on. Radio button. Ticked off. Radio button.
ఈ 2 ఆప్షన్స్ ఉన్నాయి.
Not ticked on. Radio button.
మనం ఆన్ మీద ట్యాప్ చేద్దాం.
Ticked.
బ్యాక్ వచ్చేస్తున్నా ఆన్ మీద పెట్టి.
Back button. Contact. Media visibility.
Disappearing messages on.
చూసారు కదా, డిసపియరింగ్ మెసేజెస్ ఆన్ అని వచ్చేసింది. అంటే ఇది ఆన్ అయింది. మనం ఎప్పుడైతే ఆన్ చేసుకున్నామో అవతల సెంటర్ కూడా, సారీ అవతల రిసీవర్ మన ఏ కాంటాక్ట్కి అయితే ఈ యొక్క ఆప్షన్ పెట్టుకున్నామో వాళ్ళకి ఒక నోటిఫికేషన్ వెళ్తుంది అన్నమాట, Message లాగా.
Back button out of list. Back button. WhatsApp. Myself 6013 turned off. You turned on disappearing messages. New messages will disappear from this chat after 7 days. Tap to change.
You turn on disappearing messages అని వచ్చింది. అలాగే అవతల Centre కూడా ఏ విధంగా Notification వెళ్తుందో ఒకసారి చూద్దాం.
Home button out of list. Home screen. Page 2 of 3. 1 UI home. Galaxy widget. App screen. Page 3 of 10. Page 4 of 10. Page 5 of 10. Page 7 of 10. Radio Zoom. Doc scanner. WhatsApp.
WhatsApp open చేస్తున్నాను.
WhatsApp. Nishta 938 Airtel Home. November 20 plus 91 93909. New messages will disappear from this chat after 7 days. New messages will disappear from this chat after 7 days.
మనం contact open చేసిన వెంటనే ఆ యొక్క feature ఆన్లో ఉంటే ఆ కాంటాక్ట్ని మనం వాట్సాప్ స్క్రీన్లో చూడగానే అక్కడ మనం చూపించేస్తుంది, మీరు డిసపియరింగ్ మెసేజెస్ అనేవి కాంటాక్ట్గా ఆన్లో పెట్టుకున్నారని మనం వెంటనే గ్రహించవచ్చు.
WhatsApp. Type of message. Edit box.
ఏదైనా ఇంపార్టెంట్ మెసేజ్ పంపినప్పుడు ఒకసారి చూసుకుని ఆ ఆప్షన్ని టర్న్ ఆఫ్ చేసుకుని పంపించవచ్చు.
Myself 6677 turned on disappearing messages. New messages will disappear from this chat after 7 days. Tap to change. And list 43 items. Myself 6677 turned on disappearing messages. New messages will disappear from this chat after 7 days. Tap to change.
అంటే నేను వేరే వాట్సాప్లో చేశాను కదా, అది ఇక్కడ ఏమని చూపెడుతుంది, నా నెంబర్ చూపించి డిసపియరింగ్ మెసేజెస్ ఆన్ చేశారు మీకు అని చూపెడుతుంది. ఇక్కడ నేను కూడా నా నెంబర్కి కాల్తే
Myself 6677. Last seen today at 1:40.
Disappearing messages అనేవి on చేసుకోవచ్చు.
Contact info. Myself 60. Media visibility.
ఇక్కడ నుంచి
Disappearing messages on. Encryption. Messages. Disappearing messages on.
Already ఆన్లో పెట్టుకున్నాను నేను. అక్కడి నుంచి ఈ యొక్క నెంబర్ పంపితే 7 డేస్ తర్వాత డిలీట్ అయిపోతాయి. అలాగే ఇక్కడ కూడా నేను ఆన్లో పెట్టాను కాబట్టి ఇక్కడ నుంచి నా ఫస్ట్ వాట్సాప్కి పంపించినా అక్కడ కూడా డిలీట్ అయిపోతాయి. ఈ విధంగా ఈ ఫీచర్స్ మనం వాడుకోవచ్చు.
Back button. Type of message. Edit box.
అదేవిధంగా గ్రూప్కి ఎలా సెర్చ్ చేసుకోవాలో ఒకసారి చూద్దాం.
Back button. WhatsApp. Back button out of list. 1 UI home. Back. Page 8 of 10.
నేను నా యొక్క మొదటి వాట్సాప్ని ఓపెన్ చేస్తున్నాను.
Home screen. Page 2 of 3. Recent. Overview. Recent apps.
అంటే అందులోనే Groups ఉన్నాయి అందుకోసం.
Search. WhatsApp. 26 of 27. Home screen. Page 2 of 3. WhatsApp. Collapsed. WhatsApp. Collapsed. WhatsApp. 40. Use today. You turn myself 60 13. Back. WhatsApp. Search. Editing. Search. Edit. Full stop. Capital M. Delete. Cap. Full stop. Capital M. Capital M. P. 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 M P P S G B B.
మెరకమల పాఠశాల.
1014.
అంటే మా స్కూల్ యొక్క Group.
English. India. Q W E R T Y. Keyboard hidden.
మనం ఎప్పుడైనా గ్రూప్కి Disappearing messages అనే ఆప్షన్ ఆన్ చేయాలంటే అది అడ్మిన్ చేతిలోనే ఉంటుంది.
WhatsApp. Type of message. Edit box.
అందుకోసం గ్రూప్ ఐకాన్ మీద క్లిక్ చేస్తాను.
M P P S G B B.
మెరకమల పాఠశాల.
E M Babu. Balaji. G B.
ఇందులో మా స్కూల్కి సంబంధించిన Activities
Group info. M P P S G B B.
మెరకమల పాఠశాల.
Created by you.
అనేవి మేము post చేసుకుంటూ ఉంటాం.
17 8 20. List. 14 items.
Parents, students, అలాగే టీచర్స్ కోఆర్డినేషన్ కోసం ఈ గ్రూప్ని క్రియేట్ చేసుకున్నాం.
Custom media visibility.
Media visibility options చెప్తున్నాను.
Group settings.
Group settings ఉంటుంది కదా,
Disappearing Messages off.
దాని కింద ఉంటుంది గ్రూప్ సెట్టింగ్స్ కింద డిస్అపియరింగ్ మెసేజెస్ ఆఫ్లో ఉంది ప్రస్తుతం, ఆన్ చేస్తున్నాను.
Disappearing messages. Navigate up button.
ఇక్కడ కూడా ఇందాక ఏ విధంగా కాషన్ వచ్చిందో ఆ విధంగా కాషన్ రావడం జరుగుతుంది.
Turning on this setting will make new messages disappear. Learn more. Disappearing messages.
ఇక్కడ ఆన్ చేస్తాను, On చేస్తాను.
Not ticked. On. Radio button. Ticked.
ఆన్ చేసి ఒకసారి బ్యాక్ వద్దాం.
Back button. Group info. Custom notifications. Media visibility. Group settings. Disappearing messages on.
Disappearing messages అనేవి ఆన్ అయినాయి. ఇలా మనం గ్రూప్లో పెట్టుకోవడం వల్ల కొన్ని లాభాలు ఉన్నాయి. ఏంటంటే గ్రూప్లో చాలామంది సభ్యులు అనేవారు ఉంటారు. వాళ్ళు రకరకాల మెసేజెస్, వీడియోస్ ఇటువంటివి పోస్ట్ చేస్తూ ఉంటారు. అవి కొన్ని కొన్ని సందర్భాల్లో ఇంపార్టెంట్ అయినవి చూస్తాం, వీడియోస్ లేదా ఫొటోస్, ఆడియోస్, డాక్యుమెంట్స్. ఇంపార్టెంట్ కాలేనివి అలాగే ఉంచేస్తాం మన డేటా బట్టి. అలా టెక్స్ట్ రూపంలో మెసేజ్లు కూడా చాలా వస్తూ ఉంటాయి. ఇది ఆన్లో పెట్టుకుంటే 7 డేస్ తర్వాత అన్ఇంపార్టెంట్ అయినవన్నీ ఆటోమేటిక్గా తొలగించబడతాయి. దీనివల్ల మనకి స్టోరేజ్ అలాగే ఫోన్ స్పీడ్గా పనిచేయటం కూడా అవకాశం ఉంటుంది. అంటే ఎక్కువ స్టోరేజ్ అయిపోతే ఫోన్ స్లో అయిపోద్ది కదా, అందుకోసం ఈ విధంగా గ్రూప్లో మనం ఆన్ చేసుకోవచ్చు. ఇలా ఆన్ చేసుకున్న వెంటనే గ్రూప్లోని సభ్యులందరికీ కూడా నోటిఫికేషన్ వెళ్తుంది, అడ్మిన్ ఇలా ఈ యొక్క ఫీచర్ని ఆన్ చేశారని. బ్యాక్ వచ్చేస్తున్నాను.
Back button. WhatsApp. Back button. One UI home. Galaxy widget.
మీకు కనుక ఈ యొక్క ట్యూటోరియల్ నచ్చితే తప్పకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో కింద కామెంట్ చేయండి, లైక్ చేయండి వీడియోని. అందరికీ ధన్యవాదాలు.